హాయ్ అండి, welcome to Nagamani vlogs. నేను మీ నాగమణి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి paneer fried rice. Fried rice కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. మసాలాలు ఎక్కువగా లేకుండా, అలాగే కెమికల్స్ ఏమీ వాడకుండా హ్యాపీగా హెల్తీగా చేసుకుందామండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ మిగతా ఎవరున్నా కూడా ఎక్కువ మసాలాలు వేసుకుంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి ఇంట్లోనే హెల్తీగా తయారు చేసుకుందాము. మన డైట్ చేసే వాళ్ళకి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. వెయిట్ లాస్ వాళ్ళకి ఈవినింగ్ డైట్ డిన్నర్ లాగా మనకి చాలా ఉపయోగపడుతుంది. అలాగే మధ్యాహ్నం కూడా లంచ్లో కూడా చేసుకోవచ్చు. అయితే మనం ఇప్పుడు క్యాప్సికము, అలాగే క్యారెట్, బీన్స్, పచ్చిమిర్చి, టమాటా, బీట్రూటు అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నామండి. క్యాబేజీ కూడా, బీట్రూట్ కొంచెం సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాము. అలాగే కాలీఫ్లవర్ ఏంటంటే కొంచెం వేడి నీటిలో వేసుకొని కట్ చేసుకొని తీసుకోవాలి. అందులో ఏమన్నా పురుగులు గట్టా ఉన్నా పోతాయండి. ఇది పన్నీరు. పన్నీర్ నేను హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను, ఇంట్లోనే తయారు చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను, ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు మనం ఏదైతే కట్ చేసుకొని పెట్టుకున్నామో పన్నీర్ని ఫ్రై చేసుకోవాలండి. బాగా ఎక్కువగా కాకుండా కొంచెం మీడియంగా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే బాగా అయితే కొంచెం సాగుతుంది పన్నీరు. అందుకని చక్కగా సరిపడా అంతగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని తీసేద్దాము. పన్నీర్ ఫ్రై ఫ్రై అయిపోయింది, తీసి పక్కన పెట్టుకొని కొంచెం ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాము. అలాగే ఇప్పుడు క్యాప్సికము, క్యాబేజీ, క్యారెట్, బీన్స్ మొత్తం అన్నీ కూడా కలిపి ఫ్రై చేసేసుకుందాము. ఫస్ట్ బీన్స్ వేసుకున్నాను, తర్వాత క్యారెట్, అలాగే బీట్రూట్ వేసుకున్నాము. ప్రతిదీ అన్నీ ఒకటేసారి కాకుండా కొంచెం ఫ్రై ముందు ఏదైతే తొందరగా ఫ్రై కాకుండా ఉంటాయి వాటిని ఫస్ట్ వేసేసుకుందాము. టమాటో కూడా వేసేసుకున్నాను, బాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఏంటంటే మసాలాలు ఎక్కువ వాడొద్దండి, మనం కొంచెం సాల్ట్ వేసుకొని ఏదైతే వెజిటేబుల్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం మగ్గబెట్టుకుందాము. అవి మెత్తగా అయిపోతాయి వెజిటేబుల్స్. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలు, ఫస్ట్ ఉల్లిపాయలు వేస్తే బాగా మెత్తగా అయిపోతాయి, బాగుండదు. మనం లాస్ట్లో వేసుకుంటే కచ్చాపచ్చా పంటికి తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి ఉల్లిపాయలు లాస్ట్లో వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాము. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాము, కొంచెం చిటికెడంత పసుపు వేసుకున్నాము, సరిపడా కారం కూడా వేసుకుందామండి. ఒక టీ స్పూన్ కారం వేసుకుందాము. ఇప్పుడు అన్నీ వేసుకొని ఒక టూ సెకండ్స్ ఫ్రై వేగనిద్దాం, పచ్చివాసన పోయే వరకు కూడా మనం ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కదుపుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుందామండి. ఒక రెండు స్పూన్లు నెయ్యి అయినా కూడా పర్వాలేదు, హెల్దీ చాలా, కొంచెం వేసుకోవచ్చు. నెయ్యి వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాము. అలాగే ఏదైతే ఫ్రై చేసుకున్న పన్నీర్ ఉందో పన్నీర్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఫస్ట్ టైం మనం ఎక్కువ సాల్ట్ వేస్తే ముక్కలు ఉప్పగా అయిపోతాయి కాబట్టి రైస్ వేసుకునే ముందు మనం రైస్కి సరిపడా సాల్ట్ వేసుకొని రైస్ వేసేసుకుందాము. చక్కగా ఒక స్పూన్ చాట్ మసాలా వేసుకొని మొత్తం కలిపేసుకుందాము. ఆ వీడియో మిస్ అయ్యింది. చక్కగా రెడీ అయిపోయిందండి, పన్నీర్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.